సో రాష్ట్రంలో ఎట్టకేలకు మనం విద్యా దీవెనకు సంబంధించి మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో vidya deevena జమ కాక హాల్ టికెట్ అందక ఉర్దూ వర్సిటీ విద్యార్థుల ఆందోళన. ఫీజు మొత్తం చెల్లిస్తేనే పరీక్షలకు హాల్ టికెట్లు ఇస్తామని అక్కడ కటువుగా చెప్పడం ప్రైవేట్ విద్యా సంస్థలో చూస్తూ ఉంటాం. కానీ ప్రభుత్వ ఆధీనంలో కర్నూలులో నెలకొల్పిన డాక్టర్ అబ్దుల్ హక్ ఉర్దూ యూనివర్సిటీలో కూడా రుసుములు చెల్లిస్తేనే హాల్ టికెట్లు ఇస్తామని అధికారులు చెప్పడంతో విద్యార్థులు ఆందోళన చెందుతున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే దీనికి గల కారణం మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సీఎం జగన్మోహన్ రెడ్డి గారని వారందరూ అంటున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే jagananna vidya deevena degree విద్యార్థులకు jagananna vidya deevena ఇస్తామని సీఎం జగన్ చెప్పినప్పటికీ ఎన్నికల కోడ్ రావడంతో ఆ సొమ్ములు జమ కాలేదు. ఫీజు చెల్లించిన విద్యార్థులకే హాల్ టికెట్లు ఇస్తామని అధికారులు ప్రకటిస్తున్నారు. దీనిపై విద్యార్థులు వర్సిటీ ఉన్నతాధికారులను సంప్రదించగా ఈ ఏడాది కాకుంటే వచ్చే ఏడాది vidya deevena సొమ్ములు వచ్చాకే పరీక్ష రాసుకోండి అని వ్యంగ్యంగా మాట్లాడుతున్నారు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే jagananna vidya deevena వసతి దీవెన కోసం రాష్ట్ర వ్యాప్తంగా అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. సో రాష్ట్ర ప్రభుత్వం ముందు ఈ పథకానికి సంబంధించి ఇస్తామని చెప్పేసి ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చిందని చెప్పేసి నిధులైతే విడుదల చేయలేదన్నమాట. సో దీంతో చాలామంది విద్యార్థులు అయితే ఇబ్బంది పడుతున్నారు. అలాంటప్పుడు ఇవ్వలేనప్పుడు సో ఆల్రెడీ విద్యా సంస్థలకు ముందుగానే ప్రభుత్వం వేయడానికి ఆలస్యం అవుతుంది, టైం పడుతుంది. సో ఎవరిని కూడా విద్యార్థులను ఇబ్బంది పెట్టద్దు అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వాలి. అలాగే ఇవ్వలేదని చెప్పేసి కూడా వీరైతే వాపోతున్నారు. సో ఎవరైతే jagananna vidya deevena వసతి దీవెన కోసం ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా ఒక లైక్ అయితే చేయండి, ఎందుకంటే అందరికీ తెలియాలన్నమాట. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.